Hi, welcome to VSK News TV. గతంలోనే మనం చెప్పుకున్నాం, బిగ్ బాస్ వ్యవహారంలో palli prasanth రైతు బిడ్డ విజేతకు వచ్చిన రోజు జరిగినటువంటి ఆ తొక్కిసలాట లేదా ట్రాఫిక్ జామ్, ఇంకా తొక్కిసలాట పెద్దగా జరగలేదు, కేవలం కొంచెం అలజడి క్రియేట్ అయింది. దాంతోపాటు ట్రాఫిక్ బాగా జామ్ అవ్వడం, వేలాది మంది అక్కడ జమకూడడం, ఇవన్నీ కూడా జరిగినప్పుడు దానికి కారణం అప్పుడు జరిగినటువంటి తొక్కిసలాటకు కానీ చిన్నపాటి నష్టాలు కానీ జరిగినప్పుడు దానికి కారణమైనటువంటి palli prasanth arrest చేసినప్పుడు మనం పల్లవి ప్రశాంత్ను అరెస్ట్ చేసిన తీరు మనం చూసాం. సేమ్ మరి ఇక్కడ కూడా allu arjun ఎందుకు అరెస్ట్ చేయరని కూడా ఇదే vsk news TV కూడా ప్రశ్నించింది. వాస్తవానికి ఇక్కడ allu arjun కాల్ ఆఫ్ ఇచ్చాడంటే సినిమాకు రండి, నేను వస్తున్నాను, ముందంటూ అటెన్షన్ ప్రోగ్రామ్ ఉంది, తను ప్లాన్ చేసినటువంటి తాను కానీ తన టీం కానీ తన టెక్నికల్ టీం కానీ సినిమా టీం కానీ థియేటర్ టీం కానీ ముందస్తుగా ప్లాన్ చేసినటువంటి వ్యవహారం. ఈ ప్లాన్ చేసిన వ్యవహారంలో నష్టము మరణము జరిగినప్పుడు ఖచ్చితంగా ఇది తీవ్రమైనటువంటి నేరంగానే పల్లవి ప్రశాంత్ కేసుతో పోల్చుకుంటే తీవ్రమైనదిగా భావించాలి. అయితే పల్లవి ప్రశాంత్ కేసులో తన ప్రమేయం లేకుండా జనం వచ్చారు, తన ప్రమేయం లేకుండా ట్రాఫిక్ జామ్ అయింది, తన ప్రమేయం లేకుండా అన్నీ జరిగాయి, అయినప్పటికీ ఒక సామాన్యుడు అని చెప్పేసి అరెస్ట్ చేశారా అని ఆ రోజు ప్రశ్నించాం. అదే సూత్రాలు పల్లవి ప్రశాంత్ ప్రదేశంలో ఆ ప్లేస్లో ఇంకొక ఉన్నత లేదా ధనిక కుటుంబం, ధనిక రాజకీయ నాయకుడు ఉంటే అరెస్ట్ చేస్తారా లేరని ఆ రోజు కూడా ప్రశ్నించాం. కానీ ఈరోజు allu arjun అయినా సరే, సినిమా స్టార్ అయినా సరే చట్టం తన పని చేసుకు వెళ్ళిందని కూడా మనం చెప్పవచ్చు.